ఈరోజు మన విషయం ఏంటంటే విద్య వినయము లేదా విద్య ఇంగితము. విద్య ఇంగితము. చాలామందికి విద్య ఉంది కానీ ఇంగితము లేదు. ఈ ప్రెమిసెస్లో సుమారు బొడ్డపాడు పెద్దలు ఇది మూడోసారో నాలుగోసారో మాకు ఆతిథ్యం ఇచ్చారు. అందుకు మేము మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. గతసారి అక్కడ హై స్కూల్లో దృష్టిని బట్టి దృశ్యం అన్న విషయాన్ని నేర్చుకున్నాం. ఈరోజు మనము విద్య ఇంగితము ఈ రెండిటి మధ్య మీకు తేడా తెలియవలసిన అవసరం ఉంది చాలా. విద్య వేరు, అక్షరాస్యత వేరు. పిల్లలు, అక్షరాస్యత అంటే ఏంటంటే సంతకాలు పెట్టటం, అలా ఇలా కొన్ని పేర్లు తీయటం, చిన్న చిన్న పేపర్ ఆ రోజుకి పేపర్ చదివి కాసింత అర్థం చేసుకోవటం, అది అక్షరాస్యత. విద్య అంటే ఏంటంటే మీరంతా అక్షరాస్యులు కారు, మీరు విద్యార్థులు. బాగా డిఫరెన్స్ అర్థం చేసుకోండి. మీరు అక్షరాస్యులు కాదు, విద్యార్థులు. అంటే విద్యను అర్థిస్తున్నవారు. మరి మీకు విద్య అంటే ఏంటో తెలియకపోతే భవిష్యత్తులో మనం ఏం సాధిస్తాం? విద్య అంటే మనిషి ఆలోచన శక్తిని డెవలప్ చేసి, అంటే అభివృద్ధి చేసి తన కాళ్ళ మీద తనకు నిలబడే విధముగా జీవితాన్ని నడిపించే ఒక సాధనం. పిల్లలు జాగ్రత్తగా వినండి. విద్య అంటే సంతకాలు పెట్టటం, వీధిలో కంచాల ముంతల మీద పేర్లు తీయటం. మన ముసలోళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయేటప్పుడు తెస్తారేదమ్మా ఇల్లు పేరు తీసేమి అంటే మనం పేరు చదివితే ఇది మాది అని పెట్టుకుంటారు. అది కాదు విద్య అంటే. మన జీవితాలను మనమే ఒక అభివృద్ధి పదములో నడిపించటానికి అవసరమైన ఒక సాధనం education. Education is the word derived from endeavour. Endeavour అన్న ఒక లాటిన్ పదము నుంచి ఎడ్యుకేషన్ వచ్చింది. ఎండీవియర్ అంటే ఏంటంటే ప్రయత్నము. Try again, try again until we reach the goal.
మన గోల్ రీచ్ అయ్యేదాకా మన ప్రయత్నాన్ని ఆపకుండా ముందుకు సాగే ఒక ప్రవాహము విద్య. విద్యార్థులు, రేపటి రోజున మీరు భవిష్యత్తుని తీర్చిదిద్దే తల్లులు, ఉద్యోగులు, కూతుళ్ళు, కాకపోతే ఇంకా వ్యవస్థను నడిపించే రాజకీయవేత్తలు ఎందరో మీలో ఉన్నారు. వాళ్ళని వెలికి తీయటం ఈ వేదిక ఉద్దేశం. దారి తప్పిపోతారేమో అని మిమ్మల్ని దారిలో పెట్టటం ఈ వేదిక ఉద్దేశం. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అదే పనిగా మీరు ఎప్పటికైనా బాగుపడి ఈ ఉద్దాన ప్రాంతానికి ఉద్ధరిస్తారు అని ఒక సుదీర్ఘ ప్రయత్నం ఈ వేదిక అసలు జీవ లక్ష్యం. పిల్లలు, ఇప్పుడు నేను మీకు విద్య అంటే చెప్పాను, ఇంగితం అంటే చెప్తాను. విద్యార్థులందరూ విద్యను అర్థించే వాళ్ళందరికీ ఇంగితం ఉండదు. మార్కులకి కొలమానము విద్య, క్యారెక్టర్కు కొలమానము ఇంగితం. ఇంగితం ఎలాంటిదంటే బంగారం ఉంది, అది విద్య. దానికి పదును పెట్టి చక్కగా కాల్చి దానికి సాన పెడితేనే ఏమొస్తుంది? మెరుగొస్తుంది. ఆ మెరుగు ఇంగితం. పిల్లలు, నా మాటలు మీకు ఇదే చెప్తారులే, మాటలు చెప్పడానికి ఏముందని అనుకుంటున్నారేమో. అలాంటి ఆలోచన ఉంటే మైండ్లో నుండి తీసేయండి. నా మాటలను ఆలోచించటం ప్రారంభించండి. నాకు విద్య ఉంది, ఇంగితం ఉందా లేదా అని. విద్య భక్తి, ఇంగితం భయం. ఈ దేశంలో భక్తి కోకొల్లలండి, భక్తి కోకొల్లలు, కానీ ఏం లేదు, భయము లేదు. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి దేవుడికి మొక్కి ఆఫీస్కి వస్తాడు, ఇలాగా టేబుల్ క్రింద ఇలాగా చేయి పెడుతున్నాడు. అంటే అక్కడ భక్తి ఉంది, ఈ చేయి పెట్టడానికి వాడికి ఏం లేదు, భయం లేదు. కావలసినది భక్తి, భక్తితో పాటు భయం. మీకు అమ్మా నాన్న అంటే భక్తి, కానీ ఇల్లు దాటిపోతే అమ్మా నాన్న అంటే మీకు భయము లేదు. స్కూల్లో టీచర్స్ అంటే భక్తి, స్కూల్ దాటి బయటకు వెళ్ళిన తర్వాత హోంవర్క్ చేయకుండా, ఇచ్చిన అసైన్మెంట్ కంప్లీట్ చేయకుండా తిరగటము అది భయము. అది లేకుండా మీరు అసైన్మెంట్ చేయకుండా, ఇచ్చిన వర్క్ చేయకుండా స్కూల్కి వచ్చేస్తున్నారంటే మీకు టీచర్ అంటే భక్తి ఉంది, కానీ ఏం లేదు, భయం లేదు. ఈ దేశంలో main drawback is is real thing ఇది.
భయం నేర్చుకోండి, ఆ భయమే ఇంగితము. బంగారానికి సాన పెడితే మెరుగొస్తే ఎలా అయితే మెరుస్తుందో దగదగా, నీ విద్యకు వినయం అలవాటు చేసుకున్నావంటే సొసైటీలో నువ్వు కూడా మెరుస్తావు, సొసైటీలో నువ్వు కూడా ఉపయోగపడతావు. నీ తల్లిదండ్రులకు మంచి కూతురుగా, నీ తల్లిదండ్రులకు మంచి బిడ్డగా, నీ టీచర్స్కి మంచి విద్యార్థిగా, నీ గ్రామానికి ఒక మంచి యువకుడుగా నువ్వు వర్ధిల్లాలి లేదా ముందుకు సాగాలి అంటే విద్య ఉండాలి, విద్యకు తగిన ఇంగితం ఉండాలి. తెలివితేటలు వేరు, నాలెడ్జ్ వేరు, విజడం వేరు. పిల్లలకు సరిగ్గా కొన్ని విషయాల మీద అవగాహన లేక ఏదో టైం పాస్కు స్కూల్కి వచ్చిన వాళ్ళు, పెళ్ళి లేట్ అవుతుంది కాబట్టి పెళ్ళి అయిన దాకా అలాగ స్కూల్కి వెళ్ళనివ్వండి అని కొందరు, ఇలాంటి ఆలోచనలే. కానీ అది కాదు, మీరు విద్యను అర్థించేటప్పుడు మీ జీవితాలను మీరు క్రమమైన పద్ధతిలో పెట్టుకోవడానికి ఇది ఒక సాధనం, ప్రయత్నం. మనకు నాలెడ్జ్ లేక మునుపు చూడండి, అగాధంలో ఉన్న నీటిని మట్టిని తీసి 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 ఆ నీటిని మనము ప్రతిరోజు మనకి అవసరానికి వాడుకుంటున్నాం. ఆ మట్టిని తీయటం ఎలాగో మీ మైండ్లో ఉన్న చెత్తను తీసి మీ మైండ్ సొసైటీకి వినియోగించటం విద్య. అలాగే అదే దాని ఎన్డీవీఆర్ అని చెప్పాను కదా, ఆ ఎన్డీవీఆర్ అర్థం అదే ప్రయత్నం. జీవితంలో మళ్ళీ పుట్టం, పుడతామో పుట్టమో మనకి తెలియదు. తెలిసినా ఈ జీవితంలో చేసిన తప్పులు జ్ఞాపకం ఉండవు. పుట్టి ఆ తప్పులు జ్ఞాపకం ఉంటే, అరే ఆ టైంలో ఆ తప్పు చేశాను, మళ్ళీ జన్మ వచ్చింది, ఆ తప్పు నేను చెయ్యను, నా జీవితాన్ని మార్చుకుంటామని అనటానికి కర్మ సిద్ధాంతం కాదు ఇది. కర్మ సిద్ధాంతం కాదు, కార్య సిద్ధాంతం. పని చేయాలి, కర్తవ్యాన్ని నిర్వహించే సిద్ధాంతం ఈ జన్మం. పిల్లలు, ప్రత్యేకించి అమ్మాయిలు, మీరు చాలా జాగ్రత్తగా మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలి. మీరంతా ఉపయోగపడేలా ఉండాలనేదే మా ఈ గ్రామ ప్రజలు ఇంత శ్రమ ఓర్చి మీకు భోజనాలు పెట్టి, ఏ పని లేక మంచి పనులు టైం రా వ్యవసాయము, వాళ్ళందరూ ఎంతో శ్రమ కోర్చి ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని తీర్చిదిద్దాలని ఒక ప్రయత్నం. మన సబ్జెక్ట్ ఏంటి? విద్య ఇంగితం. విద్య డిగ్రీలతో సంబంధించినది. డిగ్రీలు పెరుగుతుంటే ఏం పెరిగిపోతుంటుంది? విద్య పెరుగుతుంటుంది. బిఏ ఎంఏ, ఇంకా ఆ పైన డిగ్రీలు ఉన్నోడికి ఉద్యోగం రాదు, ఇంగితం ఉన్నోడికే ఉద్యోగం సంపాదించగలడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూకి వెళ్తే, వినండి పిల్లలు, డీవియేషన్ ఉండకూడదు, సరిగ్గా వినండి. ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూ టేబుల్ మీద అస్తవ్యస్తంగా ఇంటర్వ్యూ ఆఫీసర్ పెన్ ఒక ప్రక్క, బుక్ ఒక ప్రక్క అన్నీ పడేసి ఉన్నాడు. వచ్చిన వాళ్ళకి క్వశ్చన్లు అడుగుతున్నాడు. క్వశ్చన్లు అడుగుతుంటే క్వశ్చన్లు అడిగి వెళ్ళిపోండి, ఇంటర్వ్యూ అయిపోయింది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నాడు. అయితే ఇంకొక లాస్ట్కి ఒక అబ్బాయి వచ్చాడు, ఇంటర్వ్యూ కూర్చున్నాడు. కూర్చునే ముందు ఏమన్నాడో తెలుసా? టేబుల్ ఏంటి సార్ అంత అస్తవ్యస్తంగా ఉందా అన్నాడు. పెన్ ఉండవలసిన దగ్గర పెన్ లేదు, బుక్ ఉండవలసిన దగ్గర బుక్ లేదు, సరిగ్గా ఉండవలసిన చోట మీరు లేరు, ఏంటి ఇలాగ ఉన్నదంటే, శభాష్ నువ్వు నాకు నచ్చిపోయావు, నీకు నేను ఉద్యోగం ఇచ్చాను అన్నాడు. శభాష్ నువ్వు నాకు నచ్చావు, ఉద్యో ఇంగితం. ఇది వరకు వచ్చే వాళ్ళందరికీ ఏం లేదు, లేదు, మార్కులు ఉన్నాయి, నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి. వీడొచ్చి ఫ్రీగా ఆఫీసర్తో ఇంత వ్యస్తవ్యస్తంగా ఉంటే ఎలా సార్ అని. అప్పుడు నీకు ఉద్యోగం నేను కన్ఫర్మ్ చేశానయ్యా, ఈ ఇంగితాన్ని నేను టెస్ట్ పెట్టాను, అందరికీ డిగ్రీలు ఉన్నాయి, అందరికీ మార్కులు ఉన్నాయి, నువ్వు నీవు ఈ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యావు, రేపు వచ్చి జాయిన్ అయిపోను. ఆలోచించండి. విద్య మార్కులు తెస్తుంది, విద్య జీతం తెస్తుంది. విద్య ఏం తెస్తుంది? జీతం తెస్తుంది. ఇంగితం ఏం తెస్తుందో తెలుసా? ఇంగితం ఏమిస్తుందో తెలుసా? జీవితం ఇస్తుంది. There is very difference between salary and life. పిల్లలు, ఇప్పుడు విద్య మేము విద్యార్థులమని గర్విస్తున్నారంటే మీకు ఇంగితం లేదు. మేము విద్యార్థులమని ఇంటి దగ్గర అమ్మ ఏ పని రిజెక్ట్ చే చేస్తున్నా అందంటే మీకు ఇంగితం లేదు. అమ్మకు డబ్బులు అడిగి ఇవ్వకపోతే ఇంట్లో విపరీతమైన అల్లరి చేస్తున్నారంటే మీకు ఇంగితం లేదు. విద్యతో పాటు ఏం డెవలప్ చేయాలి? ఇంగితం డెవలప్ చేయాలి. విద్య నీ వ్యక్తిత్వాన్ని డెవలప్ చేస్తే ఇంగితం సొసైటీలో నువ్వు వ్యక్తిగా నిన్ను డెవలప్ చేస్తుంది. విద్య నీ వ్యక్తిగతమైతే ఇంగితము సమిష్టగతము, సంఘానికి అవసరం. విద్య నీ జీవితాన్ని మార్చితే ఇంగితం నీ ఇల్లు, నీ గ్రామము, నీ భవిష్యత్తుని మార్చుతుంది. అట్టి ఇంగితాన్ని డెవలప్ చేయండి. ఇంగితం మనిషికి చాలా అవసరం. ఇంతే నేను చెప్తున్నాను, ఇంగితం లోపిస్తుంది. సెల్ ఫోన్ అనేది విద్య, దాంతో ఇరవై నాలుగు గంటలు మాట్లాడడం అనేది ఇంగితం లేకపోవటం.
చూడండి బేసిక్ డిఫరెన్స్. సెల్ ఫోన్ వద్దని అనటం లేదు, దాంతో ఇరవై నాలుగు గంటలు సొంగేసుకొని ఆ సెల్ ఫోన్తో మాట్లాడటం అనేది ఇంగిత లోపం. పిల్లలు విద్యను అర్థించండి, అది సొసైటీలోనే మీకు ఎంతో గౌరవాన్ని తెస్తే. ఇంగితాన్ని అర్థించండి, అది మీకు శోభను తెస్తుంది, మీ వ్యక్తిత్వానికి వెలుగును తెస్తుంది, మీ ఆశయాల సాధనకు అది ఉపయోగపడుతుంది. జీతం ఇచ్చే విద్యతో ఇంగితం ఉంటే జీవితాన్ని తీర్చిదిద్దుకుంటుంది. కాబట్టి పిల్లలు, చిన్నవాళ్ళైన మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఈరోజు మన అంశము విద్య ఇంగితం. విద్య భక్తి అయితే ఇంగితము భయము, విద్య స్వార్థమైతే ఇంగితం సొసైటీ, ఇది వ్యక్తిగతమైతే అది సంఘపరం. ఇలా ఎన్నో విషయాలు ఇంగితానికి విద్యకి తేడా చెప్పొచ్చు. విద్య అనేది మన జీవితాన్ని మనం సరిచేసుకోవటానికి, భవిష్యత్తు మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవటానికి ఉపయోగపడే ఒక సాధనం. ఆ సాధనాన్ని అర్జిస్తున్న మీరందరూ విద్యార్థులు. మీకు విద్య అయితే అందిస్తున్నారు, కానీ ఇంగితం అనేది లోపమవుతుందని ఈ వేదిక ద్వారా మీకు ఇంగితం గురించి ఈ రోజు నుండి ఆలోచిస్తారని మా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు విద్య ఇంగితం అన్న కొత్త అంశాన్ని మీ మెంటల్, మీ బుర్రల్లో పెట్టాను. ఈ బుర్ర ఒక హార్డ్వేర్ అయితే ఈరోజు నేను పెట్టింది ఒక సాఫ్ట్వేర్, ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్. ఆ ఇంగితము మీలో ఎంత ఉందో మీకు మీరే ప్రశ్నించుకొని మీ జీవితాలను ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళతారని పిల్లలైన మీ అందరూ వ్యక్తిగతంగా ఈ గ్రామం తరపున, ఈ వేదిక తరపున మీ అందరినీ దీవిస్తూ రాబోయే టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి మీకు బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఇంగితమే మనకి ఏకైక లక్ష్యంగా విద్యను ఆర్జిద్దాం. అందుకు మనం అందరము నవతరానికి సంబంధించిన విద్యార్థులం. అవునా? అవునని అనిపిస్తే చప్పట్లు కొట్టండి. Thank you, thank you very much.
Vidya Simha.